హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు చాయ్ తాగిరా, ఏం చేస్తారు? నేనైతే చాయ్ తాగినా. ఇక ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ అయితే చేగోళ్ళ అప్పాలు అయిపోయినాయా? మా అయితే కాలేవు ఇంకా, ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి. ఇక ముగ్గులు అయితే కంప్లీట్ అయినాయి అనమాట. ఇక్కడ బొమ్మరిల దగ్గర అయితే ఇట్లా వేసిన చిన్న ముగ్గు ఒకటి, ఇగో ఇక్కడ దర్వాజా మూట ఒకటి వేసిన. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బయట గేట్ దగ్గర కూడా ఇట్లా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసిన ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇక ఇక్కడ లాస్ట్లో అయితే డిజైన్ అయితే ఇట్లా వేసిన అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, పాలు పొంగిస్తున్నా అట్లా వేసిన అనమాట.
గట్టెం.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇగో బొమ్మరిల్లు కట్టినాం అనమాట. మా పాపకైతే బొమ్మరిల్లు కట్టించిన. ఇగో చూడండి, చిన్న పొయ్యి కూడా పెట్టిన. అప్పటికి సాయంత్రం అయితే పాలు పొంగిస్తాం అనమాట. ఆ వీడియో కూడా మళ్ళీ పెడతా, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇట్లా బొమ్మరిల్లు కట్టుకున్నాం. మేమైతే ఈరోజు సాయంత్రం పాలు పొంగిస్తాం. మీరు పాలు పొంగిచ్చిరా మరి ఏం చేస్తుర్రు, మీరు ఎలా చేస్తారో? మా సైడ్ అయితే మేమైతే ఇలా పండుగలు చేసుకుంటాం. ఈరోజు అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఈరోజు పండగ అయితే ఏం చేయలేను అనమాట. ఈరోజు అయితే స్టార్ట్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.